అందరికీ నమస్కారం, నేను మీ రాజా. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఒక మంచి చికెన్ కూర రెసిపీ నేను చూపిస్తున్నా అండి. 2 కిలోల క్వాంటిటీలో ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఇలా చికెన్ కూర చేసి పెట్టండి, సంతృప్తిగా తినిపోతారు. ఇంకా మీ వంటకి ఫిదా అవ్వాల్సిందే ఇలా చేసి పెట్టారంటే. పూర్తి వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. రండి వీడియోలోకి వెళ్దాం. ఇక్కడ నేను 2 కిలోలు చికెన్ తీసుకుంటున్నాను. పీసులు వచ్చి మీడియం సైజు కొట్టించుకోండి, కరెక్ట్గా ఉంటుంది. ఈ చికెన్ కూర మంచి టేస్ట్ వచ్చేదానికి నేను ఇక్కడ 12 నుంచి 15 వరకు జీడిపప్పు తీసుకుంటున్నాను. అలాగే ఒక 10 బాదం పప్పులు తీసుకుంటున్నాను. కొంచెం వాటర్ పోసుకొని ఒక 10 నిమిషాలు నానబెట్టుకొని పేస్ట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని 150 గ్రాముల ఆయిల్ పోసుకోవాలి. స్పైసీనెస్ కోసం 5 యాలకులు, 3 ఇంచుల చెక్క, 10 లవంగాలు, 2 అనాస పువ్వు, 1 జాపత్రి, 2 biryani ఆకులు. వీటన్నిటిని సన్న మంట మీద ఒక 5 సెకండ్లు వేయించుకోవాలి, సరిపోతుంది. ఎక్కువగా వేగకూడదు. మీడియం సైజు 6 ఉల్లిపాయలు కట్ చేసి వేసుకోవాలి ఈ విధంగా. ఒక 5 పచ్చిమిరపకాయలు రుచి కోసం, ఒక 3 రెమ్మలు కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు త్వరగా వేగడానికి నేను ఇక్కడ ఒక అర టీ స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు వేసుకున్నప్పుడు ఉల్లిపాయలు అనేది త్వరగా వేగుతాయి. మీడియం మంట మీద ఒక 5-6 నిమిషాల పాటు వేగనివ్వండి, లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. ఈ విధంగా వస్తే చాలండి. ఇప్పుడు వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి నేను ఇక్కడ 150 గ్రాములు తీసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు ఒక కట్ట కొత్తిమీర తీసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి, అప్పుడే టేస్ట్గా ఉంటుంది. ఇలా పచ్చివాసన పోయిన పాట ఇందులోకి 8 మీడియం సైజు టమోటాలని కట్ చేసుకొని వేసుకోవాలి. పసుపు పొడి 1 టీ స్పూన్ వేసుకుంటున్నాను. కారానికి తగ్గట్టుగా 2 టీ స్పూన్లు కారం వేసుకుంటున్నాను. ధనియాల పౌడర్ వచ్చేసి ఒక 2 టీ స్పూన్లు వేసుకుంటున్నాను. జీలకర్ర పొడి ఒక అర టీ స్పూన్ వేసుకోవాలి. ఇక్కడ చికెన్ మసాలా వచ్చేసి 1.5 స్పూన్ వేసుకుంటున్నాను. ఏ బ్రాండ్ అయినా పర్వాలేదు, మీరు వేసుకోండి. ఉప్పు వచ్చేసి అర టీ స్పూన్ వేసుకుంటున్నాను. రుచికి తగ్గట్టుగా మీరు మళ్ళీ వేసుకొని చెక్ చేసుకోండి. ఈ మసాలా అంతా ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి.
5 నిమిషాల తర్వాత ఇలా పేస్ట్ లాగా రావాలి. మసాలా అంతా బాగా ఫ్రై అయిపోవాలి. ఇప్పుడు వచ్చేసి మనము చికెన్ వేసుకుందాము. ఒక 4 సార్లు శుభ్రం చేసుకున్న చికెన్ అంతా ఇప్పుడు ఈ మసాలాకి వేసుకొని ఇప్పుడు మసాలా ముక్కలకు పట్టేలాగా ఫ్రై చేసుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు మీడియం మంట మీద పెట్టుకొని ఇప్పుడు ఈ చికెన్ మసాలా అంతా బాగా Cook అయ్యేలాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు Cook చేసుకోవాలి. అంత లోపల మనము చిన్న మిక్సీ జార్ తీసుకొని నానబెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పులు వేసుకొని ఒక కప్పు పెరుగు తీసుకొని ఫైన్ పేస్ట్ చేసుకొని చికెన్లోకి వేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న బాదం పేస్ట్ అంతా ఇందులోకి వేసుకొని బాగా కలపాలండి. ముక్కలకు పట్టేంతవరకు బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మంట మీడియం మంట మీద పెట్టుకోండి. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా డిఫరెంట్గా కూడా మీరు చేసుకొని తినండి, ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రుచి మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ 1 లీటర్ నేను నీళ్ళు పోసుకుంటున్నాను. మీకు ఎక్కువగా కావాలంటే ఇంకొక అర లీటర్ పోసుకోండి. 1 టీ స్పూన్ నిమ్మరసం పోసుకొని బాగా కలుపుకొని మీడియం మంట మీద ఒక 30 నిమిషాల పాటు Cook చేసుకోవాలి. చాలా సింపుల్ అండి చేసుకోవటం. మీరు కూడా ఇదే విధంగా చేసుకొని తినండి. ఇంతేనండి Chicken Curry చేయటం చాలా సింపుల్. కొంచెం కొత్తిమీర చల్లుకొని ఇంకా సర్వ్ చేసుకోవటమే. వేడి వేడిగా అన్నంలో పెట్టుకోండి, లేదంటే రాగి ముద్దలోకైనా పెట్టుకొని తినండి, చాలా బాగుంటుంది. చపాతీలోకైనా కూడా తినండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలు నేను మీకు చేసి చూపిస్తాను ఎక్కువ క్వాంటిటీలో. నాకు సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు నేను మీకు చేసి చూపిస్తాను. మీకు నచ్చిన రెసిపీలు కూడా నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. తప్పకుండా నేను వాటిని కూడా మీకు చేసి పెడతాను. మళ్ళీ వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.